నేతాజీ సుభాష్ చంద్రబోస్ 129వ జయంతి కార్యక్రమాన్ని పీస్ ఫర్ పీపుల్స్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో అన్నపూర్ణపేట బోస్ బొమ్మ వద్ద ఘనంగా నిర్వహించారు. సంస్థ అధ్యక్షుడు డాక్టర్ లంకా సత్యనారాయణ తదితరులు ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. లంకా మాట్లాడుతూ చిన్నతనంలో చదువుకునే వయసు నుంచి కూడా సేవా దృక్పథంతో ఉండేవాడని, మన భారతదేశ విముక్తి కోసం బ్రిటిష్ ముష్కరులపై పోరాడేందుకు ఆజాద్ హింద్ ఫౌజ్ అనే సంస్థను స్థాపించి వాళ్ళ మీద తిరుగుబాటు నిర్వహించాడని కొనియాడారు. బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు కూడా మేము అప్పజెప్పింది బోస్కి భయపడే అని అన్నారని గుర్తు చేశారు. సాధించిన స్వాతంత్రాన్ని ప్రభుత్వాన్ని అపహాస్యం చేసే పరిస్థితులు నేడు నెలకొన్నాయన్నారు. 6 నెలల పసిపిల్ల దగ్గర నుంచి 60 ఏళ్ల వృద్ధుల వరకు రక్షణ లేని పరిస్థితి భారతదేశంలో ఉండటం మనకి సిగ్గుచేటు అని వ్యాఖ్యానించారు. సంస్థ కార్యదర్శి దేవతా సుధాకర్, ఉపాధ్యక్షుడు గువ్వల వెంకటేశ్వరరావు, చల్లగాలి రామరాజు, జాయింట్ సెక్రటరీలు లక్కోజీ వీరభద్రరావు, గుదే వెంకటేశ్వరరావు, కింతాడ రమేష్ బాబు, కోశాధికారి Siriki Naidu, Narava Gopalakrishna, S Seshubabu, KLN Reddy, YKL Gourish Babu, Bevara Satyanarayana, Jammu Kesavarao, Deepak Raj, Netaji friend circles తదితరులు పాల్గొన్నారు. అందరికీ స్వీట్స్ పంపిణీ చేశారు.
మన భరతమాత ముద్దుబిడ్డ అయినటువంటి నేతాజీ సుభాష్ చంద్రబోసు 128 సంవత్సరాలు పూర్తి చేసుకుని 129వ సంవత్సరంలోకి అడుగుట్టిన జన్మదినోత్సవం సందర్భంగా పీస్ ఫర్ పీపుల్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ తరఫున నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా సభ్యులకు తెలియజేసుకుంటూ, మరి వాళ్ళ సుభాష్ చంద్రబోస్ లాంటి నాయకులు ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి వాళ్ళ జీవితాలను దారిపోసి స్వతంత్రం సాధించినటువంటి పరిస్థితి. మరి అయితే ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ఓట్ల రాజకీయాల కోసం ఆ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం పాలు చేస్తూ, ఇది మనం పేద రోగగ్రస్తులైనటువంటి ప్రజలకు సేవ ఇంకా ఇక్కడ ఉంటే సేవా కార్యక్రమాల రూపంలో ఈయన పాడైపోతాడని చెప్పేసి తల్లిదండ్రులు బాధపడుతూ లండన్లో ఆయన్ని ఐసీఎస్ చదివించడం కోసం పంపించారు.